ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై నాలుగు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వలన మిథున రాశి వారికి ఈరోజు బయట కార్యక్రమాలు మీకు అలసటను, ఒత్తిడిని కలిగిస్తాయి. అలాగే ఈరోజు మీ సంతానం నుండి మీకు ఆర్థిక ప్రయోజనాలు పొందగలుగుతారు. ఇది మీ యొక్క ఆనందానికి కారణం అవుతుంది. అలాగే మీ విచ్చలవిడి ఖర్చుదారితనం గల జీవన విధానం ఇంట్లో కొన్ని టెన్షన్లకు దారితీస్తుంది. ముఖ్యంగా ఈరోజు ప్రొద్దుపోయాక తిరగడం, ఇతరులపై బోరుడు ఖర్చు చేయడం వంటివి మానాలి. అలాగే ఈరోజు రొమాన్స్ కి మంచి రోజు. ఆఫీసులో మీ మంచి మూడ్ కొనసాగాలంటే మీకు మంచి మనసు ఉండాలి. కొత్త సంబంధాలను మీరు ఏర్పరచుకోవాలి. అవి మీ భవిష్యత్తుకు అవకాశాలను మెరుగుపరచుకోవడానికి ఉపయోగపడతాయి. ఇంకా ఎంత తీరిక లేని పనులు ఉన్నప్పటికీ మీరు కనుక మీ కొరకు సమయాన్ని కేటాయించుకోగలిగితే సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకోండి. ఇది మీ భవిష్యత్తును కూడా ఉపయోగపడుతుంది. అలాగే ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీరు చక్కని ముచ్చట్లలో మునిగి తేలుతారు. మీ పరస్పరం ఎంతగా ప్రేమించుకుంటున్నారో ఈరోజు తెలుసుకుంటారు. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందులను అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దత్తస్థవారి స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.